Hello viewers, welcome to Challa Vags VAJS. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్నాక్ ఐటెం చూద్దామండి. అదేంటంటే అప్పడం బజ్జీ. ఎప్పుడు అరటికాయలు, బంగాళదుంపలు వీటితోనే చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి మనం అద్భుతమైన మంచి రుచికరమైన అప్పడాలతో అప్పడం బజ్జీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓ పావు కేజీ శనగపిండి ఓ మిక్సింగ్ బౌల్లో తీసుకోండి. ఒక 100 గ్రాముల బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు చెంచాడు సోడా ఉప్పు, అదే బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకోండి. వేసుకుని ఒక పావు చెంచాడు కారం కూడా వేసుకోండి. వేసుకుని ఈ పిండిని చక్కగా కలుపుకోండి. సరిపడా నీళ్లు పోసి చక్కగా మనం బజ్జీలు వేసుకుంటానికి జారుగా ఉంటుంది చూసారా, బజ్జీల పిండిలాగా చక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం అప్పడాలు తీసుకుందాం. నేను మినపప్పడాలు తీసుకున్నాను. ఈ మినపప్పడాలు చూసారా, చక్కగా ఇలా కరెక్ట్గా మనకు కుదిరినంత అనుకోండి, సగానికి కట్ చేసుకోండి. ఇలా 4 ముక్కలు చేసుకోండి చక్కగా. ఇలా 4 ముక్కలు చేసుకోండి. మన దగ్గర ఉన్న అప్పడాలన్నీ కూడా చక్కగా ఇలాగూ 4 ముక్కలు చేసి పెట్టుకోండి. చూసారా, చూడండి, చక్కగా చేత్తోనే చేసుకోవచ్చు. పెద్ద దీనికి ఏమి పరికరాలు ఏం అవసరం లేదు. చక్కగా సుమారుగా 4 ముక్కలు చేసుకోండి ఇట్లాగా, అంతే. బ్రహ్మాండంగా వచ్చినాయి చూసారా. ఇలాగ మన దగ్గర ఉన్న అప్పడాలన్నీ ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మీద బాండి పెట్టుకుని నూనె పోసుకుని, నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మంట పెట్టుకోండి. ఏం చేస్తారంటే అప్పడం ముక్కలు ఒక్కటే తీసుకుని చక్కగా పిండి మనం సిద్ధం చేసి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అందుట్లో ముంచుకుని ఒక్కొక్కటి చక్కగా నూనెలో వేసుకోండి. ఇలాగనమాట జాగ్రత్తగా పిండి మొత్తం చక్కగా అప్పడం మొత్తం పట్టేటట్టు చక్కగా వేసుకోండి. ఇలా ఒక్కొక్కటే మన దగ్గరున్న అప్పడం ముక్కలన్నీ చక్కగా బజ్జీలాగా వేసేసుకోండి. చూసారా, చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లా వేసేసుకోండి. వేసేసుకుని ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఒక్కొక్కటి సపరేట్ చేసుకోండి. ఇప్పుడే సపరేట్ చేసుకుంటే ఈజీగా సపరేట్ అయిపోతాయి. తర్వాత కాలుతున్న కొద్దీ ఒకదానికి ఒకదానికి అంటుకుని ఇబ్బందిగా ఉంటుంది సపరేట్ చేయాలంటే. చూసారా, చక్కగా ఇలా సపరేట్ చేసుకోండి. ఇలాగ సపరేట్ చేసుకుని చక్కగా అటు ఇటు తిప్పుకోండి. ఇలాగ బజ్జీలన్నీ వేసేసుకోండి. చక్కగా బజ్జీలన్నీ వేసేసుకుని చక్కగా అటు ఇటు తిప్పండి, బాగా కాలేంత వరకు అన్ని రెండు వైపులా చక్కగా. ఇట్లాగ మనం అద్భుతంగా అప్పడంతో బజ్జీలు చేసుకోవచ్చండి. నేను మినపప్పడంతో చేశాను, పెసరప్పడం, కంది అప్పడం, ఏ అప్పడంతో అయినా చక్కగా ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఈజీ.
చూసారా, చక్కగా ఎర్రగా కాలిపోయినా అనుకున్నప్పుడు తీసేయండి. చక్కగా తీసి చక్కగా ఒక సర్వింగ్ డిష్లోకి పెట్టుకోండి. రెడీ అయిపోయింది అద్భుతమైన అప్పడం బజ్జీలు రెడీ. చాలా బాగుంటాయి, ఈజీ. చూసారా, చాలా బాగుంటాయి అన్నమాట తినటానికి. చక్కగా ఈజీగా చేసుకోవచ్చు కూడా, చాలా easy. Please subscribe, share and like. Thank you.